శ్రీకాకుళం పట్టణంలోని జామియా మసీద్, సింగపురంలోని ప్రముఖ ముస్లిం మసీదుల్లో ముస్లిం సోదరులు రంజాన్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో రంజాన్ ప్రార్థన చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నెల రోజుల పాటు ఎంతో కఠోర దీక్షతో ఉపవాసాలు చేసి రంజాన్ వేడుకలను జరుపుకోవడం ఎంతో విశేషమని, ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. శాంతి, సౌభ్రాతృత్వం, ఐకమత్యం, ఒకరికొకరు అనురాగాలు పంచుకోవడం ముస్లిం సోదరులు వారి స్నేహభావం ఎంతో గొప్పదని, ముస్లిం సోదరులు అంటే ఎంతో గౌరవమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉల్ ఫితర్ ముబారక్. దయా, సహనం, సంతోషం కలయికే ఈ రంజాన్. ఇది ముస్లిం సోదరులకు ఎంతో పవిత్రమైనటువంటి మాసం ఈ రంజాన్ మాసం. ఈ 30 రోజులు వాళ్ళు ఉపవాస దీక్షలు చేసి, రోజు నమాజ్ చేసి, దాన ధర్మాలు చేసి, ఎంతో పవిత్రతతో కంప్లీట్ చేసుకుని ఈరోజు పూర్తి చేసుకున్న సందర్భంగా మరొకసారి ముస్లిం సోదర సోదరిమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఖురాన్ చెప్పిందో, అల్లా చెప్పారో, అలాగే మనం దాన ధర్మాలు చేస్తూ దయా, సహనం, సంతోషంగా ఉండాలి. మంచి సమాజం ఏర్పాటు చేయడానికి కోసం మనం అందరం తోడ్పడాలి. తద్వారా మనం, మన కుటుంబం అష్టైశ్వర్యాలతో, సంతోషాలతో ఎప్పుడూ తొలతూగుతూనే ఉంటుంది. కనుక తప్పకుండా ఈ 30 రోజులు చేసింది కంటిన్యూస్గా కూడా మనం చేయగలిగితే ఇంకా మంచి మనకి సంతోషకరమైన జీవితం, ఆనందకరమైనటువంటి జీవితం, అష్టైశ్వర్యాలు వస్తాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈరోజు అత్యంత పెద్దది, రాష్ట్రంలోనే పెద్దదైనటువంటి జామియా మసీదులో జిల్లా నలుమూలల నుండి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు కూడా ఈ ప్రార్థనలో పాల్గొనే అవకాశం కలిగినందుకు నేను కూడా ఆనందంగా భావిస్తూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. నమస్కారం. ముస్లిం సోదరులకు ఎంతో పవిత్రమైనటువంటి ఈ రంజాన్ మాసం ఈ రోజుతో ముగుస్తున్న సందర్భంగా సోదరులందరికీ, సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతో పవిత్రమైనటువంటి ఈ మాసంలో రోజంతా ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో ఉపవాసాన్ని పాటించి, అలాగే ఆ జకాత్ ఇచ్చి, అలాగే రోజు కూడా ఉపవాసం ఉండి మళ్ళీ నమాజ్ చేస్తూ ఎంతో పవిత్రంగా ఈరోజు ఈ రంజాన్ మాసం చేశారు. అంటే భగవంతుడు 11 నెలలు మన కోసం చూస్తే లాస్ట్ ఈ 12వ నెల మనం భగవంతుడి కోసం అర్పించాలి. అలాగే ఇతర ప్రజల కోసం మనం దాన ధర్మాలు చేయాలి. అలాగే కష్టం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ కడుపు ఆకలితో ఉంటే ఏంటనేది తెలుస్తుంది. అలాగే ఈ పవిత్ర మాసంలో ఆ నియమాలు పాటిస్తే మనకి చాలా వరకు ఎంతో ఆ జ్ఞానోదయం కలుగుతుందనే ఉద్దేశంతో ఇది ఒక మంచి ఇది. ఖురాన్ చెప్పిన విధంగా సోదరులందరూ కూడా ఎంతో నియమ నిబంధనలతో ఇది పాటిస్తారు. వారందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు కూడా ఇక్కడికి పిలిచి నాకు దువా చేసినందుకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.